మీరు అనుకుంటా ఉన్నారేమో, ఒక యాక్సిడెంట్ అంటే ఒక ప్రాణం పోవడం కాదు, ఒక కుటుంబం రోడ్డును పడుతుందనే విషయం మీరు గుర్తుంచుకోవాలా. మనల్ని కన్న తల్లిదండ్రులు వాళ్ళకు ఉన్నటువంటి దుఃఖం ఏ విధంగా ఉంటుందనే విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలా. మన తల్లిదండ్రులు మనల్ని ఎంత ప్రేమగా పెంచుతున్నారు, మనం అడిగింది మనం కొనిస్తున్నారు అంటే ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. వంద మందిలో ఎనభై పిల్లలు మన పిల్లలే ఉంటున్నారంటే ఒకసారి ఆలోచన చేయండి తమ్ముళ్ళు. ఒకవేళ మీకు మద్యాన్ని విడిచిపెట్టేటువంటి ఆలోచన లేకపోతే, మద్యం బానిస నుంచి మీరు బయటపడలేకపోతా ఉంటే, ఒకవేళ మీరు తాగేసే ఉంటే గనక మీరు ఎక్కడ తాగారు అక్కడే పడుకోండి. మీకు తాగింది దిగిన తర్వాత లేచి బండేసుకుంటారండి తప్ప, తాగిన తర్వాత మీరు బళ్ళు మీద ప్రయాణం చేసి దయచేసి ప్రాణాలు తీసుకోవద్దని మీకు అందరికీ ఒక అన్నగా ఒక తమ్ముడుగా చేతులు నమస్కరించి వేడుకుంటా ఉన్నాను మిమ్మల్ని అందరినీ కూడా. ఎందుకని ఈ మాట అయితే వేదంతో చెప్తున్నానంటే, బెట్టింగ్తో బెట్టింగ్తో పది సంవత్సరాల పిల్లలు, వాళ్ళకి ఆత్మహత్య అంటే ఏంటో తెలీదు. అలాంటి పిల్లలు కాలువల్లో దూకుతూ ఉన్నారు. ఇవాళ బెట్టింగ్ పోతూ అలవాటు పడి ఆత్మహత్య అంటే ఏంటో తెలియని పిల్లలు ఇవాళ ఉరేసుకున్నటువంటి పరిస్థితులు చూస్తూ ఉన్నాను ఇవాళ. దయచేసి తమ్ముళ్ళు, ఫ్రీగా వచ్చింది ఏది కూడా మనతో శాశ్వతంగా ఉండదు, కష్టపడకుండా వచ్చింది ఏది కూడా మనతో శాశ్వతంగా నిలబడదు. బాబాసాహెబ్ అంబేద్కర్ ఎప్పుడు కూడా కష్టపడమని చెప్పాడు. బాబాసాహెబ్ అంబేద్కర్ ఎప్పుడు కూడా ఆత్మగౌరవంతో బతకమని చెప్పాడు. అలాంటి ఆత్మగౌరవాన్ని మనమందరం కూడా బాబాసాహెబ్ వారసులుగా మనమంతా కూడా దాన్ని ఉలుగుపించుకోవాలా. బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులుగా ఆత్మగౌరవంతో మనం బతకాలా. కష్టపడ్డ సొమ్మును మాత్రమే మనం తినాలంటే ఈ బెట్టింగులు, తాగుళ్ళు, గంజాయిలు ఇవన్నీ కూడా నా తమ్ముళ్ళందరూ దూరంగా ఉండాలని మరొకసారి వేడుకుంటూ నాకు ఈ చక్కటి అవకాశం కలిగించినటువంటి ఈ అంబేద్కర్ యూత్ వారందరికీ కూడా జై భీమ్ తెలియజేస్తూ జై భీమ్.
జోహార్. Thank you అండి, thank you. చాలా చక్కగా చెప్పినటువంటి మన నాని గారికి.